సో కోడి పిల్లలు చేసింది. మా వాడైతే సూపర్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు. వద్దురా అంటే ఆగురా, చెప్పిన తర్వాత తీద్దామంటే ఆతృత ఆగట్లేదు. సో తీనానా జాగ్రత్త, కోడి కరుస్తుంది. సూపర్. సో ఎన్ని పిల్లలు చేసింది ఏందనేది చూద్దాం. వావ్, కరుస్తుంది, కరుస్తుందా? బుజ్జి తల్లులు ఎంత బాగున్నాయో. కూర్చో నువ్వు ఇక్కడ కూర్చో, ఇక్కడ ఇట్లా వెనకకు రా. ఇక్కడ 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 ఉండు. చేయబట్టు చేయబట్టు, తీసుకోవద్దు, జాగ్రత్తగా పట్టుకోవాలి.
ఏం కాదు. అయ్యా.
ఎంత క్యూట్ ఉన్నాయో బుజ్జి తల్లులు. చూపించు, ఇట్లా పెట్టుకో, అట్లా తీసుకోవద్దు. ఇంకా చూడు. సో కోడి పిల్లలు చాలాసార్లు చెప్పినాను ప్రీవియస్ వీడియోలో, బయట చికెన్ కానీ మటన్ కానీ చాలా అంటే చాలా డేంజర్గా ఉంది. ఇంజెక్షన్స్ ఇస్తున్నారు, కెమికల్స్. సో మొత్తం రసాయనాలతో పెంచుతున్నారు వాటిని కూడా, లిక్విడ్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ మెడిసిన్స్ ఇచ్చి. సో జాగ్రత్తగా ఉండాలి. సో ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి చూడండి. ఇంత కష్టమైనా కూడా ఇట్లా ఇంట్లో న్యాచురల్గా పెంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన హెల్త్ బాగుంటేనే నెక్స్ట్ ఏదైనా చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది. సో హెల్త్ ఇంపార్టెంట్ ఫస్ట్, ఏం చేయాలన్నా ఏం సాధించాలన్న లైఫ్లో హెల్త్ కంటే ఇంపార్టెంట్ ఏది ఉండదు. ఆరోగ్య సంపద మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఆరోగ్య సంపద, అన్ని సంపదల కంటే మెయిన్గా కావాల్సింది ఆరోగ్య సంపద. సో చూడండి ఎంత బాగున్నాయో బుజ్జి తల్లులు. బట్ ఇంత కేర్ తీసుకొని ఇంత పెంచుకున్నా కూడా, ఎంత ఇష్టంతో పెంచుకున్నా కూడా, సో వీటిని వదిలేస్తాం కదా బయట కాసేపు తిరగనీకి. మనుషులు ఉంటాము, ఉన్నా కూడా కోతులు ఇట్లా పిసికేసి చంపేస్తున్నాయి. ఏం చేయలేని సిచ్యువేషన్. ఎంత మంచి ఫుడ్ తీసుకుందాము, ఎంత న్యాచురల్ ఫుడ్ తీసుకుందాము అన్నా కూడా వీలు కాని సిచ్యువేషన్స్. ప్రజెంట్ ఉన్న సొసైటీలో చాలా పొల్యూట్ అయిపోయింది. సో ఎంత జాగ్రత్త వహించి మంచి ఫుడ్ తీసుకుందామన్నా కూడా అతి కష్టం అయిపోతుంది. దానికి తోడు ఈ కోతులు ఒకటి, బయట అంతా కెమికల్, అసలు రసాయనం లేనిదే ఏది రెడీ కావట్లేదు ఏ ప్రోడక్ట్ అయినా కూడా. మెయిన్గా బయట నాన్ వెజ్ అయితే అస్సలు ప్రిఫర్ చేయకండి, ఎందుకంటే ఇంజెక్షన్స్ ఇచ్చి మెడిసిన్స్ ఇచ్చి పెంచుతున్నారు అవి కూడా. సో జాగ్రత్తగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది పిల్లలకి. మెయిన్గా పిల్లలకైతే ఇప్పుడు నాన్ వెజ్ నాన్ వెజ్ అని చాలా తీసుకొచ్చి పెడుతున్నారు బయట, నాన్ వెజ్ కానీ మటన్ కానీ. సో అది అంత మంచిది కాదు. సో సాధ్యమైనంత వరకు ఇట్లా న్యాచురల్గా ఎక్కడ ఊర్లో అయితే దొరుకుతున్నవి, సో ఇట్లా ఊర్లో దొరికినా కానీ లేదంటే బయట ఇట్లా కోళ్ళ ఫారమ్స్లో పెంచి అమ్మే వాటిని మన సర్కిల్స్లో సరౌండింగ్స్లో పెంచే వాటినైనా వీలుంటే అట్లా తెచ్చుకొని తినండి. కానీ బయట ఎక్కడెక్కడి నుంచో పెంచి ఇంజెక్షన్స్ ఇచ్చి మెడిసిన్స్ ఇచ్చి పెంచి తీసుకొచ్చే వాటిని మాత్రం అస్సలు తినకండి. పిల్లలకైతే మెయిన్గా అస్సలు పెట్టకండి, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి మెయిన్గా ఆడపిల్లలకి. సో నాన్ వెజ్ నాన్ వెజ్ అంటూ చాలామంది ఎక్కువ మొత్తంలో నాన్ వెజ్ తినడం అలవాటు చేసుకుంటున్నారు. నాన్ వెజ్ తినడం వల్ల ఆడపిల్లల్లో చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. చిన్న ఏజ్లోనే ఆడపిల్లలకైతే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. సాధ్యమైనంత మట్టుకు ఇట్లా ఇంజెక్షన్స్ ఇవ్వకుండా మెడిసిన్ ఇవ్వకుండా ఇట్లా దొరికిన వాటిని మాత్రమే తినండి. సో హెల్త్ని కాపాడుకోండి, హెల్త్ is చాలా ఇంపార్టెంట్ పిల్లలు నెక్స్ట్ జనరేషన్కి అయితే. సో నెక్స్ట్ జనరేషన్ ఎట్లా ఉంటుందో ఏంటో మన పిల్లల జనరేషన్లో అయితే నాకు తెలియదు కానీ, బట్ ఇప్పటికైతే చాలా కనుమరుగైపోయిన ఈ కోళ్ళు కానీ కోడి పిల్లలు కానీ మన విలేజర్స్లో చాలా తక్కువ. సో పిల్లలకి మాత్రం బయట తీసుకొచ్చింది మాత్రం అస్సలు పెట్టకండి, బయట ఫుడ్ అయితే అస్సలు ప్రిఫర్ చేయకండి. సాధ్యమైనంత వరకు ఇంట్లో ఏది దొరికితే అది వెజిటేబుల్స్ కానీ ఇట్లా కోళ్ళు దొరికిన విలేజెస్లో ఇట్లాంటివి కానీ తినడం మంచిది. సాధ్యమైనంత వరకు అయితే బయట ఫుడ్ అవాయిడ్ చేస్తే, ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది.
అవేంటి?
బియ్యం.
అది చెప్పు.
బియ్యం.
బియ్యమా? ఇవేంటి?
ఇడ్లీ.
నూకలు.
నూకలు.
అవి కోడికి బియ్యం, ఇవి కోపాపలకి నూకలు. చిన్న చిన్నగా ఉంటాయి కదా కోపాపలు, సో అందుకని నూకలు చిన్నవి. నువ్వు వేస్తావా ఫస్ట్, నేను వేయనా?
అయ్యి నేను.
వేస్తావా? ఏయ్, ఇట్లా ఎయ్.
ఇంకోటి.
అన్నీ పోయొద్దు అట్లా, ఇవ్వు, బొజ్జన వస్తుంది. కొన్ని కొన్ని పోయాలి. ఈ గిన్నెలో వాటర్ పట్టుకురాపో కోపాపలకి. కొన్ని కొన్ని అది చూపించు, ఫ్రెండ్స్కి చూపించు వాటర్ అని చెప్పు.
వాటర్.
కోపాపలకి వాటర్ పెడుతున్నాను.
కోక వాటర్.
కోపాపలకి.
కోక పాప.
కోపాప లకి వాటర్ పెడుతున్నా.
ఓ బాబా. వాటర్.
ఇక్కడ పెట్టు. Okay, super.
శివారి.
జరుగు జరుగు. బుక్కుతున్నాయా కోపాపలు?
బుత్తనే.
బుక్కుతున్నాయా? Okay, super. ఇక కమ్మేద్దాం, బట్ కొంచెం రెస్ట్ ఇద్దాం. అలసిపోయినాయి కదా, కొన్ని వాటర్ తాగేసి గింజలు తిని రెస్ట్ తీసుకుంటాయి. ఇంకా నువ్వు ఇక్కడికి రావద్దు, పద. బాయ్ చెప్పు.
Bye friends.
కోపాపలు ఏం చేస్తున్నాయి?
వాటర్ తాగుతాను.
ఇంకా?
బియ్యం తింటాను.
Okay, very good. Bye చెప్పు.
Bye friends.
See you.
See you.
Please like, share, subscribe.
Please like, share, Subscribe.
Bye.
Bye.
Uma.
Ma.
Bye.
Bye.
మరొక వీడియోతో అను.
మా వీడియో తోటని
మీ ముందుకు వస్తాము.
మేము ఉంటాం.
సో ఇట్లా మన ఇళ్ళలో నాటుకోళ్ళు పెట్టే గుడ్లు తినడం వల్ల చాలా బలం. బయట షాప్లో తెచ్చుకొని తినే కంటే ఇట్లా న్యాచురల్గా కోళ్ళు ఇంట్లో పెట్టిన గుడ్లు తినడం చాలా బలము. సో బట్ నేనైతే తినను, వండను. ఇట్లా పిల్లల కోసం అనే స్టోర్ చేసి పెడతాను, ఎందుకంటే చికెన్ కోసం. సో సాధ్యమైనంత వరకు ఎగ్స్ కూడా చాలా బలము బలము అనేసి డైలీ ఒక ఎగ్ తినాలి, ఎగ్ తినాలి అనేసి కొనుక్కొచ్చుకొని చాలామంది ఎగ్స్ కొన్ని షాప్లో కొని తీసుకొచ్చి ఉడకబెట్టి తింటారు. బట్ అదైతే నాకు తెలిసినంత మట్టుకు ఇట్లా న్యాచురల్గా ఇంట్లో నాటుకోళ్ళు పెట్టిన గుడ్లలో ఉన్నంత బలం అయితే కొన్న ఎగ్స్లలో ఉండదు. సో.